దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రములు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపాసన్నిధి అనే ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరం అంతా, ఈ 2024 సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడి మరి 12 నెల మరి 15వ తారీఖు వరకు దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకై ఎంతో ప్రభును స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనకు ఏర్పరిచిన ఒక ప్రత్యేకమైన అంశం ఏంటంటే పర్వతమునకు పారిపొమ్ము, పర్వతమునకు పారిపొమ్ము. దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే దేవుని బిడ్డారా, దేవునికి స్తోత్రం. పర్వతమునకు పారిపొమ్ము అనే ఒక అంశము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము నుండి ఆది కాండము 19వ అధ్యాయము 17వ వచనం చదువుకుంటున్నాం. ఆది కాండము 19వ అధ్యాయము 17వ వచనం. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణమును దక్కించున్నట్లు పారిపొమ్ము, నీవు వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపో అని చెప్పగా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. లోతు అనే ఒక కుటుంబము ఉన్నది. ఆ లోతు అనే కుటుంబము సొదొమ అనే ఒక పట్టణములో నివాసము కలిగి కాపురం చేస్తున్నారు. లోతు కుటుంబములో పిల్లలున్నారు, ఆయన భార్య ఉంది. అయితే ఒక సందర్భంలో అబ్రహాము లోతు వారు కలిసి జీవించారు. కానీ కొంతకాలము తర్వాత వారు వేరువేరుగా బ్రతకాలనుకున్నారు. దేవునికి స్తోత్రం. అబ్రహాము చాలా ప్రార్థనాపరుడు. అబ్రహాము దేవుని యొక్క సన్నిధిని వెదికేవాడు. అబ్రహాము దైవ దర్శనాన్ని కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. అయితే ఒక రోజున మరి అబ్రహాము దగ్గరికి వచ్చి ఆ లోతు మాట్లాడుతున్నాడు. అన్నా, నేను వేరే ప్రాంతానికి వెళ్ళి బ్రతకాలనుకుంటున్నాను అనేసి చెప్పినప్పుడు, సరే నీవు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తాను, నేను కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తాను అని చెప్పినప్పుడు, మరి అవకాశము అబ్రహాము తన ఇష్టానికే వదిలిపెట్టాడు. అయితే లోతు మాట్లాడుతున్నాడు. సొదొమ పట్టణాన్ని చూసినప్పుడు ఆ యొక్క పట్టణం ఎలా ఉందంటే ఒక ఏదెను తోట వలె ఉంది, చూడటానికి చాలా అందంగా ఉంది ఆ పట్టణం. అప్పుడు నేను ఏదేను పట్టణం అనే ప్రాంతానికి వెళ్ళిపోతాను, నేను నా కుటుంబం, నా ఆస్తి అంతా కూడా, నాతో ఉన్న పనివారు అందరినీ తీసుకొని వెళ్ళిపోతాను. ఎక్కడికి? సొదొమ పట్టణము పోయి అక్కడ ఉంటాననేసి చెప్పినప్పుడు, సరే తమ్ముడు వెళ్ళమనేసి అబ్రహాము గారు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతకాలము తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు ప్రతి దేశాన్ని చూస్తున్నాడు. గమనించండి, ప్రతి రాష్ట్రాన్ని చూస్తున్నాడు, ప్రతి జిల్లాని చూస్తున్నాడు, ప్రతి మండలంలో ఉన్న ప్రజలను చూస్తున్నాడు, ప్రతి గ్రామాల్లో ఉన్న ప్రజలను చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే దేవుని యొక్క కనుదృష్టిలో ఏ దేశమైతే, ఏ రాష్ట్రమైతే, ఏ జిల్లాలో ఉన్న ప్రజలు కానీ, ఏ మండలంలో నివాసం చేస్తున్న ప్రజలు కానీ, ఏ గ్రామాల్లో ఉన్న ప్రజలు కానీ ఆయన చూస్తున్నప్పుడు ఆ యొక్క ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ఆ యొక్క మనుషులు ఎలా ఉన్నారు, ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు, ఎంతమంది ఆరాధన చేస్తున్నారు, ఎంతమంది నా సన్నిధిని కోరుకుంటున్నారు, ఎంతమంది నాతో మాట్లాడుతున్నారని ఆయన ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు అంశం ఏంటంటే, దేవుని బిడ్డారా, దేవునికి స్తోత్రం, పర్వతమునకు పారిపొమ్ము, పర్వతమునకు పారిపొమ్ము. జాగ్రత్తగా వినండి. అయితే దేవుడు నిన్న నేడు ఎల్లప్పుడూ ఆయన ఏకరీతిగా ఉన్నాడు. దైవ జనాంగమా, దేవుడు లోతు జీవిస్తున్న తరములో లోతు నివాసము చేస్తున్న పట్టణమును చూసినప్పుడు, ఆ లోతు నివాసం ఉంటున్న సొదొమ పట్టణమును చూసినప్పుడు సొదొమ పట్టణ ప్రజలు ఎలా ఉన్నారంటే పాపములోను, శాపముతోను, బలాత్కారముతోను, దేవుని భయము లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసము లేకుండా, ఒక త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, దేవుని భయము లేకుండా ఉన్నప్పుడు దేవుని కోపం వచ్చింది. దేవుని కోపం వచ్చింది ప్రియులారా. దేవుని కోపం వచ్చి దేవునికి ఒక ఆలోచన వచ్చింది. ఈ పట్టణము, ఈ సొదొమ పట్టణాన్ని ఏం చేయాలి? తీర్పు తీర్చాలి. ఈ సొదొమ పట్టణాన్ని అగ్ని వర్షం పంపించి బూడిద చేద్దాం అనుకున్నాడు దేవుడు, కాల్చేద్దాం అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించేయండి. ఎంత కోపం వస్తే దేవుడికి, ఆయన ప్రేమామయుడే, కరుణామయుడే, ఆయన దయగలవాడే, కానీ ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ అంట ఆయుష్కాలం అంతా ఉంటుందని బైబిల్లో ఉంది. హల్లెలూయా. సొదొమ పట్టణం యొక్క ప్రజల యొక్క స్థితిగతులు చూసినట్లయితే ఆ పట్టణములో ఆరాధన లేదు, ఆ పట్టణములో ఉపవాస ప్రార్థన లేదు, ఆ పట్టణములో పాటలు లేవు. ఆ పట్టణంలో ఉన్న ప్రజలు జీవముగల దేవుని ఆరాధన చేయకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. ఆ పట్టణములో లోతు నీతిమంతుడుగా ఉన్నాడు. హల్లెలూయా, నీతిమంతుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఆ పట్టణాన్ని అగ్నివర్షం పంపించి ఆ పట్టణం లేకుండా బూడిద చేయాలనుకున్నాడు దేవుడు. అయితే ప్రతిరోజు లోతు అన్నగారు అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థనా వీరుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఒకరోజు దేవుని సన్నిధిలో లోతు అన్నగారైన అబ్రహాము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, అబ్రహామా, నేను సొదొమ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను. సొదొమ పట్టణం యొక్క ప్రజల యొక్క స్థితిగతులు చాలా బహు భయంకరంగా ఉన్నాయి. భయం లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా దేవుని చిత్తములో నడవలేని వారిగా ఉంటున్నారు. దేవుని భయం లేని వారుగా కనపడుతున్నారు. అయితే సొదొమ పట్టణాన్ని నాశనం చేయబోతున్నా అన్నప్పుడు వెంటనే రక్త సంబంధికి ముఖ తిప్పకూడదని బైబిల్లో ఉంది. అయితే అబ్రహాము రక్తం అంటే ఒకటే రక్తం, అబ్రహాము బంధువు, తమ్ముడవుతాడు. ఎవరు? లోతు. ఆ పట్టణంలో ఉన్నాడనేసి ఆయనకు బాధ కలిగింది. వెంటనే దేవునితో మాట్లాడుతున్నాడు. 50 మంది ఉంటే రక్షిస్తావా నీతిమంతులు? 40 మంది ఉంటే రక్షిస్తావా? 30 మంది ఉంటే రక్షిస్తావా? అలా దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డారా గమనించండి. దేవుని బిడ్డారా, దేవుని యొక్క మాటలు గమనించినట్లయితే దేవునికి స్తోత్రం. ఆ పట్టణంలో ఉన్న లోతు కుటుంబాన్ని కాపాడాలనేసి అబ్రహాము దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. రక్షణ పొందిన దేవుని బిడ్డలు, విశ్వాస వీరులు, ప్రార్థనా వీరులు ఎలా ఉంటారంటే, వారి కుటుంబం ఎవరైతే రక్షణ పొందలేదో ఆ కుటుంబము ఏదైనా శోధనలో ఉన్నా కానీ, శ్రమలో ఉన్నా కానీ, బాధలో ఉన్నా కానీ, కుటుంబ సభ్యుల కొరకు దేవుని ప్రేమతో నిండి ఉన్న దేవుని బిడ్డలు ఏం చేస్తారు? కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తారు. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, ఆ పట్టణ ప్రజల కొరకు. దేవుని బిడ్డలారా, ఒక దినమున దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క దూతలు వచ్చినప్పుడు 17వ వచనంలో, 19వ వచనం, ఆదికాండం 17వ వచనంలో, ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోమ్ము. లోతుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఈ పట్టణాన్ని విడిచిపెట్టాలి, నీవు కట్టుకున్న ఇల్లు విడిచిపెట్టాలి, నీ ఆస్తిని విడిచిపెట్టి వెళ్ళిపో, నీ కుటుంబమును, నీ భార్య పిల్లల్ని తీసుకొని పారిపో, దూరంగా వెళ్ళిపో. ఈ పట్టణమును ఏం చేయబోతున్నా నేను? అగ్ని వర్షం పంపించి, అగ్ని గంధకాలు, అగ్ని వర్షం పంపించి నాశనం చేయబోతున్నాను, ఈ పట్టణం మీదకి దేవుని యొక్క ఉగ్రత రాబోతుందని చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, 1-4 విషయాలు అక్కడ దేవుడు చెప్పాడు. ఒకటి, నీవు నీ ప్రాణమును దక్కించుకో, పారిపోము. రెండవది, నీవు వెనుకకు చూడొద్దు. మూడవది, ఈ మైదానం ఎక్కడ నిలవద్దు, ఇక్కడ ఎక్కడ కనపడొద్దు నీవు ఇక. నాలుగవది ఏంటంటే ఆ పర్వతమునకు పారిపోము. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు అండి? లోతుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే దేవునికి స్తోత్రం, మరి మనము నశించిపోకుండా కొన్ని సందర్భాల్లో దేవుడు ఒక ఉన్నతమైన ఉపదేశంనిచ్చి, ఒక ఉన్నతమైన వాక్యాన్ని ఇచ్చి, ఒక ఉన్నతమైన దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు, ఉన్నతమైన దేవుని యొక్క ఉద్దేశమును దేవుడు తన సేవకుల నుండి దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, సొదొమ పట్టణము ఎంత భయంకరంగా ఉందంటే అక్రమముతో నిండి ఉన్నది, పాపముతో నిండి ఉన్నది, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, మరి విగ్రహారాధికులుగా దేవుని భయం లేకుండా బ్రతుకుతున్నారు. అందువల్ల దేవుని కోపము ఆ పట్టణం మీదకి వచ్చింది. దేవుని పరిశుద్ధ నామమును స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, అబ్రహాము లోతు విడిపోయినా కానీ దేవుని ప్రేమతో వారు జీవించారు. దేవునికి స్తోత్రం. కొంతమంది కొన్ని సందర్భాల్లో కొంతమంది అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు, అక్క చెల్లెలు విడిపోతూ ఉంటారు, తల్లిదండ్రులు పిల్లలు మాట్లాడుకోకుండా ఉంటారు, మరి బంధువులు కొంతమంది మాట్లాడుకోకుండా ఉంటారు. ఏదైనా కోపం వచ్చినప్పుడు, ఏదైనా మాట మాట అనుకున్నప్పుడు. కానీ అబ్రహాము లోతు విడిపోయినా కానీ దేవుని ప్రేమతో నిండి ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు అన్నదమ్ములే కానీ ఒకసారి విడిపోయినా సరే ప్రార్థన చేసుకోవటం మర్చిపోలేదు, ఒకరికొకరు ప్రార్థన చేయటం మర్చిపోలేదు. మనం కూడా దేవుని బిడ్డలారా మన బంధువుల కొరకు ప్రార్థించాలి, మన కుటుంబీకుల కొరకు ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. మన అన్నదమ్ముల కొరకు ప్రార్థించాలి, అక్కచెల్లెల కొరకు ప్రార్థించాలి, తల్లిదండ్రుల కొరకు ప్రార్థించాలి, మన తోబుట్టుల కొరకు ప్రార్థించాలి, మన యొక్క బంధువుల కొరకు ప్రార్థించాలి, మన పట్టణ ప్రజల కొరకు ప్రార్థించాలి, మన దేశ ప్రజల కొరకు ప్రార్థించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవునికి స్తోత్రం. అబ్రహామును విడిచిపెట్టి లోతు బయలుదేరినప్పుడు సొదొమ పట్టణం ఎలా ఉందంటే చాలా అందంగా ఉందంట, ఏదేను తోట వలె ఉంది, పచ్చగా ఉంది. కానీ దేవుని బిడ్డలారా, అక్కడ ఆత్మీయ జీవితంలో ఫలభరితమైన జీవితం లేని వారిగా కనపడుతున్నారు ఆ పట్టణ ప్రజలు.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క కోపము ఏ పట్టణం మీద, ఏ దేశం మీద దిగి వస్తుందో అది మనం చెప్పలేమండి. దేవునికి స్తోత్రం. కనుక ప్రతి దేశంలో ఉన్న ప్రజలు, ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ప్రతి జిల్లాలో ఉన్న ప్రజలు, ప్రతి మండలంలో నివాసం ఉంటున్న ప్రజలు, ప్రతి గ్రామ గ్రామంలో ఉన్న ప్రజలు దేవునికి భయపడే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ సందర్భంలో మత్తయి సువార్త 24వ అధ్యాయం మనం గమనించినట్లయితే, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా ఆలకించండి. 24వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవునికి స్తోత్రం, ప్రభు రాకడ వచ్చేటప్పుడు ఏమి జరగబోతున్నాయి అనేది బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అయితే 24వ అధ్యాయము 3వ వచనం నుండి మనం గమనించినప్పుడు, అక్కడ శిష్యులు అనేక మంది కూడి ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు అక్కడ ఒక ఒలీవ కొండ దగ్గర కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి ఏకాంతముగా వచ్చి మాట్లాడుచున్నప్పుడు, మత్తయి సువార్త 24వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాం. ఇవి జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేవని మాతో చెప్పమనగా యేసు ప్రభు వారితో అంటున్నారు, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తు అని చెప్పి పలువురును మోసపరచెదరు. మరియు మీరు యుద్ధముల గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినబోతురు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు కూడా ప్రపంచ దేశాల్లో అనేక ప్రాంతాల్లో, ఇజ్రాయెల్ దేశంలో, ఇరాను, ఇరాకు అనేక ప్రాంతాల్లో మనం యుద్ధాల గురించి వింటూ ఉంటాం. అనేక దేశాల్లో కొన్ని సందర్భాల్లో ఒక దేశస్తులు ఇంకొక దేశం మీద బాంబులు వేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరుగుతూ ఉంది. సరిహద్దుల్లో ఎవరి దేశంలో ఉన్న సరిహద్దులు ఏం చేస్తున్నారు? మిలిటరీ వాళ్ళని పెట్టి సరిహద్దుల్లో కాపలా కాస్తున్నారు. మరి ప్రభు రాకడ వచ్చేటప్పుడు, రాకడ వచ్చే ముందు ఇవన్నీ జరుగుతాయని బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రభు చెప్పిన మాటలు గమనిస్తున్నాం. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారం గురించి వినబోదురు, కానీ మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసినవి, కానీ అంతం వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభం. ఈ మధ్యలో ఈ ఇల్లందు ప్రాంతంలో కూడా ఉదయమే భూకంపం వచ్చింది. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నా జీవితంలో అలాంటి ఎక్స్పీరియన్స్ నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఉదయకాలమే, మరి ఉదయకాలం అయినందువలన బెడ్రూమ్లోనే ఉన్నాం, నేను, బ్లెస్సర్ను, మా అమ్మగారు. దేవునికి స్తోత్రం. సడన్గా ఆ యొక్క సౌండ్ వచ్చింది. ఆ రేకుల సౌండ్, తర్వాత గోడల సౌండ్ వచ్చింది. అయితే మేమనుకున్నాం కదా, మాకు అప్పుడప్పుడు కొన్ని కోతులు వచ్చి మమ్మల్ని పలకరించి వెళ్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఒక మందకు మందే వస్తుంటాయి. మా ఇల్లందు ప్రాంతంలో ఉన్న కోతులు మమ్మల్ని వచ్చి పలకరిస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని ఇళ్ళకి వెళ్తూ ఉంటాయి. అయితే మేము అనుకున్నాం కదా, కోతులు ఏమైనా గట్టిగా వచ్చి అవి ఊపుతున్నాయా లేకపోతే ఎగురుతున్నాయా అనేసి అనుకున్నాం. కానీ తర్వాత తెలిసింది దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం. అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. అది ఇప్పుడు కూడా ఆ షాకు అనేది ఉంది ఇంకా. దేవుని బిడ్డలారా, మామూలు కాదు, గోడలు అదిరిపోయాయి, రేకుల సౌండ్ వచ్చింది ఆ కొద్ది సేపు. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా ఇల్లందు ప్రాంతమే కాకుండా ఇటు తెలంగాణ ప్రాంతము కానీ ఇంకెక్కడెక్కడైతే ఆ రోజు భూకంపం వచ్చిందో చాలామంది వాళ్ళ యొక్క అనుభవాలు చెప్పినట్లుగా నేను గమనించాను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఎందుకు ఆయుష్ని ఇచ్చాడు? వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డ, ప్రపంచ దేశంలో నీవు ఎక్కడుండి ఈ వాక్యాన్ని వింటున్నావో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనకు ఆయుష్ ఆరోగ్యం ఎందుకు ఇచ్చాడంటే మనం ఇంకా దేవునికి దగ్గర అవ్వటానికి, హల్లెలూయా, ఉగ్రత నుండి తప్పించబడటానికి, దేవుని తీర్పు నుండి తప్పించబడటానికి, దేవుని యొక్క కృపను మనం అర్థం చేసుకోవాలి, దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. అయితే ప్రభు రాకడ సూచనలు ఇక్కడ కనపడుతున్నాయి. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. దేవునికి స్తోత్రం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. ఏంటండి, ఈ చివరి దినాల్లో ప్రేమ అనేది తగ్గిపోతా ఉంది. ప్రేమ అనేది లేదండి అసలు. కరోనా ముందు మనుషులకు కొంచెం విలువ ఉండేది, మనుషులకు విలువ ఉండేది కరోనా ముందు. ప్రపంచ దేశాల్లో, మన దేశంలో కూడా కరోనా వలన కొన్ని కోట్ల మంది చనిపోయారు. మన దేశంలో చనిపోయారు, మన ఇల్లందు ప్రాంతమే కాదు, మరి ఈ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో అనేక ప్రాంతాల్లో ఈ కరోనా, ఈ వైరస్ విస్తరించడం వలన దాదాపు కొన్ని కోట్ల మంది చనిపోయారు. లక్షలు కాదండి, కొన్ని కోట్ల మంది. అయితే వారి డబ్బు వారు రక్షించలేకపోయింది, వారి ఆస్తిపాస్తులు వారు రక్షించలేకపోయింది. అది ఒక అద్భుతమైన అనుభవం. ఆ కరోనా కాలములో లాక్డౌన్లో దేవునికి స్తోత్రం, ఒకరింటికి ఒకరికి వెళ్ళటం కానీ, ఒకరి ఫంక్షన్లకు వెళ్ళటం కానీ అసలు భయపడేవారు. ఏదైనా చిన్న జ్వరం వస్తే చాలు, అమ్మో వాళ్ళ కరోనా వచ్చిందేమో ఇల్లొద్దిగా, మనకు వస్తుందేమో ఆ రోగం, ఏ రోగం అది, మరణకరమైన రోగం మనకు వస్తుందేమో అనేసి చాలామంది ప్రభునందు ప్రియులారా అలా దూరంగా మెయింటైన్ చేశారు. చావులకు వెళ్లకుండా, పెళ్ళిళ్ళకి వెళ్లకుండా, తర్వాత కార్యక్రమాలకు వెళ్లకుండా, బంధువులింటికి వెళ్లకుండా, స్నేహితులింటికి వెళ్లకుండా అలా చాలా మెయింటైన్ చేశారు.
అయితే మాస్కులు పెట్టుకోవటం, శానిటైజ్ మరి చేతులు కడుక్కోవటం, అనేక రకాలుగా కరోనా వ్యాధులను తప్పించబడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. దేవుని బిడ్డలారా గమనించండి, అది ఒక అద్భుతమైన అనుభవం. దేవునికి స్తోత్రం. దేవుడు ఎందుకో కనికరించి ప్రపంచ జనులను ప్రేమించి ఆ కరోనా వ్యాధిని కొంచెం దూరం దూరం చేయటం వలన ఏంటండి, సోషల్ డిస్టెన్స్లో ఉండకుండా ఇప్పుడు పలకరించుకోగలుగుతున్నాము, మాట్లాడుకోగలుగుతున్నాము, ప్రయాణాలు చేయగలుగుతున్నాము. ఇది వాస్తవము. హల్లెలూయా. అదొకసారి మనము తలంచినట్లయితే అదొక అద్భుతమైన ఎక్స్పీరియన్స్, అద్భుతమైన అనుభవం అండి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు గమనించినట్లయితే కరోనా తర్వాత మనుషులకు విలువ తక్కువైపోయిందేమో అనిపిస్తుంది. కరోనా తర్వాత, అంతకుముందు కరోనా ముందు కొంచెం విలువ ఉండేది. కరోనా తర్వాత డబ్బుకే విలువ ఇస్తున్నారు, కానీ మనుషులకు విలువ అనేది కొంతమంది ఇస్తున్నారు. దేవుని బిడ్డలారా, నిజమైన దేవుని ప్రేమ కలిగిన దేవుని బిడ్డలు సంఘానికి, సమాజానికి, దేవునికి ఆశీర్వాదకరంగా ఉంటారు. హల్లెలూయా. అయితే ప్రభు రాకడ సూచనలు ఎలా ఉంటాయంటే, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఎక్కడైతే అక్రమం విస్తరిస్తుందో, ఎక్కడైతే అన్యాయం విస్తరిస్తుందో, ఎక్కడైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారో ఆ ప్రాంతంలో దేవుని ప్రేమ అనేది ఉండదు. ఆ కుటుంబాల్లో దేవుని ప్రేమ అనేది ఉండదు. అక్రమం ఎక్కడైతే ఉంటుందో. అందుకనే మనం అందరము క్రమముగా ఆరాధన చేయాలి, క్రమముగా ప్రార్థించాలి, క్రమముగా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, క్రమముగా ఉపవాస ప్రార్థన చేయాలి, క్రమముగా ఆదివారం ఆరాధనలో పాల్గొనాలి. ఈనాడు అనేక మంది అనేకమైన కార్యక్రమాలకి, అనేకమైన ఫంక్షన్లకి ప్రయారిటీ ఇస్తున్నారు. ఆదివారము ఆరాధనకు వెళ్లకుండా కొంతమంది ఏమైపోతున్నారు ఏంటండి, మనుషులను సంతోషపెట్టాలి, బంధువులను సంతోషపెట్టడానికి, స్నేహితులను సంతోషపెట్టడానికి ఆదివారం అవసరమైతే ఆరాధన సమయం దేవునికి ఇవ్వకుండా వారి ఇష్టం వచ్చినట్టు ప్రయాణాలు చేస్తున్నారు. వారి ఇష్టం వచ్చినట్టు ఎక్కడెక్కడికో వారు వెళ్ళిపోతున్నారు. అలా ఉండకూడదు. మనం దేవునికి భయపడే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిని ప్రేమించే వారిగా ఉండాలి. దైవ జనాంగమా, దావీదు గారి దగ్గరికి వచ్చి జనులు అంటున్నారు, యెహోవా మందిరమునకు జనులు వచ్చి వెళుదామని చెప్పినప్పుడు నేను ఎంతో సంతోషిస్తున్నా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని ప్రేమించేవారు ధన్యులు, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు ధన్యులు, దేవుని యొక్క సన్నిధిలో ఆరాధన చేయవారు ధన్యులు, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు ధన్యులు. దేవునికి స్తోత్రం. అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును సహవాసం ఉండే దేవుని యొక్క బిడ్డల కొరకు ప్రభు రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక.